Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము. దేవుడు నీకు తోడైయుండును, వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. ఇక్కడ సందర్భం చూస్తే అండి, మోషే మామయ్య అయిన యిత్రో అక్కడ పలుకుతున్న మాట చూస్తున్నాము. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు మోషే ఆ ప్రజలందరికీ మరి న్యాయము తీర్చడము చూస్తూ ఉన్నాడు యిత్రో, మోషే మామ అయిన యిత్రో. అప్పుడు ఆ పనిభారం తన అల్లుడి మీద అధికంగా వేయబడి ఉందని గుర్తించిన అతను ఈ సలహా ఇవ్వడం చూస్తున్నాము. నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదనని ఈ మాట పలుకుతున్నాడు. అయితే మన జీవితాల్లో ఇది ఎలా అన్వయించుకోవాలంటే అండి, ఎంతోమందితోటి మనకు ఏదో ఒక కారణం చేత గొడవలు అవుతూ ఉంటాయి, లేకపోతే మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, మనల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మనం ఏ తప్పు చేయలేకపోయినప్పటికీ మన మీద ఒక నింద పడుతూనే ఉంటుందనుకోండి. అప్పుడు మన వ్యాజ్యము ఎవరి దగ్గర తీసుకురావాలి? దేవుని యొద్దకే తీసుకురావాలి. యోబు కూడా చెప్తూ ఉంటాడు, నా వ్యాజ్యము నేను దేవునికి అప్పగించి ఉన్నాను. ఈ లోకపు మనుషులైతే పక్షపాతం చూపిస్తారు, కానీ మన దేవుడు న్యాయాధిపతి, న్యాయకర్త కదండి, అన్యాయస్తుడు కాదు. కాబట్టి మనం ఎవరి ఎవరి పట్లైనా ఒకవేళ వ్యాజ్యము మనకు తీర్చబడదేమో అని అనుకుంటున్నప్పుడు మనుషుల యొద్దకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. దేవుని యొద్దకే వ్యాజ్యములు తెచ్చుకొని దేవుని చేతనే న్యాయం పొందుకునే వారిగా ఉండాలని ఈ రోజున ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మన వ్యాజ్యములను దేవుడికి అప్పగిస్తామో అప్పుడు దేవుడు సరైన రీతిలో సరైన సమయంలో మనతో అనవసరంగా మన తప్పు లేకపోయినా వ్యాజ్యం పెట్టుకునే వారి మనసును మార్చవచ్చు, లేకపోతే వారికి బుద్ధి వచ్చేటట్లుగా చెప్పవచ్చు. ఏదైనప్పటికీ మన వ్యాజ్యమును మనం మనుషులకు అప్పగించకుండా దేవునికి అప్పగించి న్యాయమైన తీర్పు పొందుకునే వారిగా ఉండాలని ప్రభు ఈ దినమున మాట్లాడుతుంటుండగా మనమందరం ఆ విధంగా ఉన్నట్లుగా దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ మీ సహోదరి ఎలిజబెత్ రాణి.